ప్రకటన గ్రంథంలో యెజెబెలు బోధ. యెజెబెలు బోధ ఏం చెప్తుంది? విగ్రహాలు కనిపించింది తినేయమంటే అది యెజెబెలు బోధ అన్నారు. యెజెబెలు బోధ అంటే విగ్రహంలో దేవుడు ఉన్నాడు. యెజెబెలు ఏం చేసింది? విగ్రహంలో దేవుడు ఉన్నాడు, బయలు దేవత ఉంది, ఆ దేవతే మనల్ని పుట్టించింది, దానికి పూజలు చేయండి, దానికి మొక్కండి, బలులు ఇవ్వండి అని ప్రోత్సహించింది అందరినీ. అది దేవత అనే ఉద్దేశంతో తినమంటుంది. అలా ఎవడు తినమన్నా తప్పే. ఇంకో దేవుడు ఉన్నాడు, దానికి కూడా మీరు పూజలు చేసుకుని తినండి, మీకు ఆరోగ్యం ఆయుష్ వస్తుంది అని ఎవడు చెప్పినా. ఇప్పుడు మనం చెప్పేది ఏంటి? ఏమీ లేదనుకుంటే తిను, అంతేనా? నువ్వు తినకపోతే అందులో ఏదో ఉన్నట్టే. నీకు అర్థమైంది పాయింట్? నువ్వు వద్దు బాబు అంటున్నావు అంటే ఏమంటే ఏమనుకున్నా నువ్వు అందులో ఏదో ఉందని. ఏమి లేనప్పుడు తిను. అలా కాకుండా అందులో ఏదో అది కూడా దేవుడే తిను అన్నావు అనుకో, ఇదే బోధ, యెజెబెలు బోధ. ఇప్పుడు యెజెబెలు బోధ ఎవరు చెప్పినా, ఎవడైతే విగ్రహం కనిపించింది తినకూడదని చెప్తున్నాడో వాడిది ఏ బోధ అనుకుంటున్నారు? ఎందుకు? యెజెబెలు అందులో ఏదో ఉందని చెప్పింది. ఇప్పుడు ఈడు కూడా ఏం చెప్తున్నాడు? విగ్రహంలో ఏదో ఉందని చెప్పటమే యెజెబెలు బోధ. వీళ్ళు రివర్స్ మనల్ని అంటున్నారు. ఎందుకు విచిత్రం చూడండి. దేవుడు బోధ ఏంటి? భక్తుల బోధ ఏంటి? విగ్రహంలో ఏమి అని నేర్పించడం భక్తుల బోధ, దేవుని బోధ. దెయ్యం బోధ ఏంటి? యెజెబెలు బోధ ఏంటి? విగ్రహంలో ఏదో ఉంది. ఇప్పుడు వీళ్ళు ఏదో ఉందన్నారంటే యెజెబెలు బోధ ఏది ఇప్పుడు ఎంతకి? ఇది బైబిలు తెలీదు, పాడు తెలీదు, విగ్రహంలో ఏమి ఉందనుకుని భయపడేవాడు పసిపిల్లలు అంటాడు, మృగంలో అంటాడు, అజ్ఞాని. మనమంతా పరిపూర్ణులు అవ్వాలి, జ్ఞానులు అవ్వాలి. మనమందరికీ ఏం నేర్పించాలి? అందులో ఏముందిరా, వాటి వైపు వెళ్ళకండి రా, మీరు డబ్బులు వేస్ట్ చేసుకోకండి, మీ టైం వేస్ట్ చేసుకోకండి, దానివల్ల మేలు రాదో కీడు కూడా రాదో. నిజమైన దేవుడు ఒక్కడే.